భీమఠం మండలం జి కొత్తపల్లి గ్రామ శివారులో వెలసినటువంటి శ్రీ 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 కోడూరు దుర్గామాదేవి మహోత్సవాలు పురస్కరించుకొని న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 4945 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని, 2, 3 స్థానాల్లో సాధించేవారు రెండో బహుమతి, మూడో బహుమతి సాధించిన వారు ఎదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపల్లెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. ఆర్కే బుల్స్ అత్తట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండ్ కమాండ్. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు జతలు కూడా 4750 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి, మూడో బహుమతి సాధించడం జరిగింది. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ పెనుగొండ బావ ఫకృద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వారి జత 4291 అడుగు 5 ఇంచుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని, ఐదో బహుమతి సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత 4250 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని, ఆరో బహుమతి సాధించిన వారు మల్లెలమ్మ తల్లి ఆశీస్సులతో బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవాపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4160 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని, ఏడవ బహుమతి సాధించిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిపిఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రియతం రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లేటపల్లి గ్రామం, చెన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా కమాండ్. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోపూరి శ్రీనివాసరావు గారు, మోరగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత 4147 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతి సాధించడం జరిగింది.